హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా రోజులైపోయిందండి వీడియో అప్లోడ్ చేసి. దానికి కారణం వచ్చేసి ఒక రీజన్ అయితే ఉంది. ఒక బలమైన కారణమే. ఏంటి అంటే హౌస్ అనేది మళ్ళీ షిఫ్ట్ అవుతున్నాము. విజయవాడలోనే వేరే ఏరియాకి అయితే షిఫ్ట్ అవుతున్నాము. ఇంకా షిఫ్ట్ అవ్వాలి అని అంటే కొంచెం ప్లానింగ్, కొన్ని ప్లాన్స్ అయితే ఉంటాయి కదా. ఫస్ట్ నాకు గుర్తొచ్చేది ఏసీ. ఎందుకంటే షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఏసీ ఫిట్ చేయించడం అంటే అదిగో చూసారు కదా ఎంత చిరాకు అయిపోతుందో. ఇంకా ముందు సాటర్డే షిఫ్ట్ అవుతాం మనకి, ఇంకా బుధవారమే మేము కాల్ బుక్ చేసి వాళ్ళకి ఇంకా ఆ లొకాలిటీలో ఉన్న వాళ్ళని బుక్ చేశారు. ఇంక మా హస్బెండ్, ఇంక నేను, అక్క. మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. నేను అక్క ఆటోకి ఇవన్నీ వేసుకుని వెళ్ళి ఒక వీళ్ళకి ఫ్యాన్స్ అవి ఏమీ లేవండి ఇక్కడ. ఇంకా మేము ఆ ఫ్యాన్స్ తీసుకుని కొత్తవి అయితే తీసుకుని ఇంకా ఫ్యాన్స్ ఒక ఫ్యాన్ అయితే పాతది, రెండు అయితే కొత్తవి తీసుకుని ఇంకా ఫిట్ చేయించేసి ఏసీ అది కూడా ఫిట్ చేయించేస్తే కొంచెం మనం షిఫ్ట్ అయినప్పుడు కొంచెం ఇబ్బంది ఉండదు కదా అనేసి బుధవారం అయితే ఈ పని అంతా కంప్లీట్ చేసేసాం. పిల్లలు చాలా చక్కగా చేశారు. ఇక్కడే ఉంటారంట వాళ్ళు, మేము ఉండే ఏరియాలోనే. ఏదైనా అవసరమైనా కాల్ చేయండి అని చెప్పారనమాట. ఇంకా అదంతా ముగించుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇల్లు మారడం అనేది చాలా చాలా నాకైతే చాలా కష్టమే. కానీ ఏం చేస్తాము మరి, మనకి ఇబ్బంది అని అనిపించినప్పుడు కంపల్సరీ మారాల్సిందే. మేము చాలా అంటే తప్పక వచ్చామనే చెప్పాలి. థర్డ్ ఫ్లోర్ కదండి, నేను ఆల్రెడీ మీకు చెప్పున్నాను వీడియోలో హోమ్ టూర్ చేసినప్పుడు. థర్డ్ ఫ్లోరు that water కూడా మాకు కొంచెం అంత మంచిగా లేవనిపించింది. మనకి మేజర్గా వాటరే కదండి, దానివల్ల మళ్ళీ మనకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అవి రావచ్చు, చిన్ను కూడా ఉంది కదా అని మేమైతే ఈ స్టెప్ తీసుకున్నాము. తర్వాత ఎక్కడం అవి ఇబ్బంది అయిపోతుందని ఇంకా సర్దడం అయితే స్టార్ట్ చేసాము. ఈరోజు ఫ్రైడే అనమాట. ఫ్రైడే అయితే ఆ రోజు ఇంకా మా అత్తగారు వచ్చి పిలిచాను, ఇంకా తను వచ్చారు. వస్తే ఇంకా మేమిద్దరం కలిపి సర్దేశామన్నమాట. ముందు రోజు నేను చాలా వరకు సర్దుకున్నాను. ఇంకా కిచెన్ వచ్చి మా అత్తగారు హెల్ప్ చేశారు. ఇక తను నేను సర్దేసుకున్న తర్వాత ఇంకా నైట్ మిగతాయి కొన్ని మంచాలు అవి ఇంకా అవన్నీ పెద్ద పెద్దవి అన్నీ మా హస్బెండ్ చేశారనమాట. ఇక సాటర్డే షిఫ్టింగ్ అయితే పెట్టుకున్నాము. గుంటూరు నుంచి అక్క వచ్చింది, చిన్నక్క కూడా వచ్చారు. ఇంకా వ్యాను, తర్వాత వ్యాన్తో ఇంకొక అబ్బాయిని కూడా తీసుకొచ్చింది మా చిన్నక్క. ఇంకా వీళ్ళంతా హెల్ప్ చేశారు. వీళ్ళందరి హెల్ప్తోనే మేము ఇక్కడికైతే చేరుకున్నాం చాలా సేఫ్గా. కానీ కొంచెం బాధాకరమైన విషయం ఏంటి అంటే చిన్నుకి బాగాలేదండి. ఆ టూ డేస్ నుంచి బాగా జలుబు, దగ్గు, దాంతోపాటు ఫీవర్ కూడా వచ్చేసింది. తను పట్టించుకునే టైం కూడా మాకు లేదు, ఎందుకంటే ఫుల్ బిజీ అనమాట. సాటర్డే షిఫ్ట్ అయ్యాము, ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఈవినింగ్ అయ్యేసరికి అక్క వాళ్ళు వెళ్ళిపోయారు, తర్వాత మా అత్తగారు వెళ్ళిపోయారు. ఇక నేను మా హస్బెండ్ అయితే మొత్తం ఆ నైటే సర్దేశాము. ఇంకా నెక్స్ట్ డే సండే ఆఫ్టర్నూన్ అనమాట. నాకు బాగా హెడేక్ వచ్చేసి కళ్ళు తిరిగిపోతున్నాయని అంటే ఇంక మా హస్బెండ్ మెడిసిన్ తీయడానికి బయటకు వెళ్ళారు. ఈ రోజైతే ఫుడ్ బయటే ఆర్డర్ చేసుకున్నామండి, బయట నుంచే ఫుడ్. అంటే చిన్నుకి టిఫిన్, ఇంకా మాకైతే ఫుడ్ బయట నుంచే తెచ్చారు.
ఇంకా వండే ఓపిక కూడా నాకు లేదండి. తలంతా భారం అసలు. మా హస్బెండ్కి అయితే పాపం థర్డ్ ఫ్లోర్ నుంచి దించడం కదా, తనును ఇంకొక అతను, ఇంకా చాలా బాడీ పెయిన్స్. ఇంకా మేమైతే ఇంక మెడిసిన్ వేసుకుంటే కానీ సెట్ అవ్వలేదు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మండే మా అత్తగారు, మా ఆడపడుచు, వాళ్ళ పాప వచ్చారు. ఇంకా చిన్ను నాన్ వెజ్ పెట్టకూడదని ఇంక నాన్ వెజ్ అయితే ఏం ప్రిఫర్ చేయలేదు. మేము ఇంకా బీరకాయ పప్పు చేసి, ఆ బీరకాయ పచ్చడి చేసి, ఇంకా వడియాలు, నెయ్యి, పెరుగు, ఇంకా వీటితో మా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. అప్పటికే నేను ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అంతా సర్దేసుకున్నాను. ఇంకా ఒకవేళ నేను సర్దుకోలేదేమని వచ్చారు, కానీ మొత్తం సర్దేసేసాను అప్పటికే. ఎప్పుడైనా మనం సర్దుకోవాల్సిందే కదని నేను ముందే సర్దేసుకుంటానండి. ఇంకా వాళ్ళు వెళ్తుంటే చిన్ను అయితే కిందకు వెళ్తుంది. మేము ఏ ఏరియాకి వచ్చాము, ఎంత ఏంటి అనే డీటెయిల్స్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను. బాయ్.